Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో అన్ని రకాల టిఫిన్ రెసిపీస్లోకి చక్కగా సూట్ అయ్యే ఒక చట్నీని చూపించబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ chutney వచ్చేసి ఇడ్లీ, దోశ, బోండా, వడ, ఊతప్పం, పొంగనాలు ఇలా దేంట్లోకైనా కూడా చాలా అద్భుతంగా బాగుంటుందన్నమాట. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసుకోవాలి, అంటే వేరుశనగ గుళ్ళండి. వీటితో పాటుగా కట్ చేసినటువంటి ఐదారు పచ్చిమిర్చిని వేసుకోండి. మీ కారానికి తగినట్టుగా వేసుకోవాలన్నమాట. ఈ పచ్చిమిర్చి అయితే బాగా స్పైసీగానే ఉన్నాయండి. ఈ రెండింటిని కూడా మూడు నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే చక్కగా వేగిపోతాయి. ఇలా వేపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని వెంటనే పక్కకు తీసేసుకోవాలండి. బాగా చల్లారనివ్వాలన్నమాట. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. వీటితో పాటుగా గుప్పెడు కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు వేసుకోండి, ఒక్క రెబ్బ అండి. అలాగే మూడు వలిచిన వెల్లుల్లి రెబ్బలు, పుట్నాల పప్పు ఒక మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. దీన్ని chutney పప్పు అని కూడా కొన్ని ప్రాంతాల్లో పిలుస్తూ ఉంటారు. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకుంటే మనకి chutney ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. ఇలాంటి టిఫిన్ చట్నీలలోకి ఖచ్చితంగా పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది, మంచిగా ఉంటుంది అనమాట. సో పోపు కూడా వేసేసుకుందాము. స్టవ్ మీద ఇందాక పెట్టిన కడాయిలోకి అర టీ స్పూన్ ఆయిల్ అనేది ఎక్స్ట్రా వేసుకొని వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. మినప్పప్పు, శనగపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి వేసుకోండి. ఇవి దోరగా వేగిన తర్వాత చివరిగా రెండు మూడు ఎండుమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు, అలాగే కొంచెం ఇంగువ వేసి పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ మనకి పోపు ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. ముందుగా తయారు చేసుకున్న chutney మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఈ పోపు వేసేసుకొని కలుపుకుంటే మనకి ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే టిఫిన్ chutney రెడీ అయిపోతుందండి. అన్ని రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీలలోకి చాలా బాగుంటుందన్నమాట. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, బ్యాచిలర్స్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ వీడియో. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చింది అనేది కూడా కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.